సంగారెడ్డి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ప్రధాని భారతరత్న రాజీవ్ గాంధీ ముప్పై మూడో వర్ధంతి పురస్కరించుకుని రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి తోపాజీ అనంతకిషన్ పట్టణ అధ్యక్షుడు జార్జ్ మాథ్యూస్ కౌన్సిలర్ నవాత్ నాగరాజు మరియు కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు हाँ छोड़ो वो आ रही है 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 आ रही సంగారెడ్డి జిల్లా కేంద్రమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కీర్తి శేషులు భారతరత్న మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన సంగారెడ్డి పట్టణ అధ్యక్షుడు జార్జి మ్యాథ్యూస్ గారి అధ్యక్షతన ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది మరియు ఈ కార్యక్రమము మా నాయకుడు టీపీసీ ఆదేశాల మేరకు మా నాయకురాలు డిసిసి అధ్యక్షురాలు నిర్మలా జగ్గిరెడ్డి గారి పర్యవేక్షణలో ఈ ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది మరి రాజీవ్ గాంధీ ఈ యొక్క పంచాయత్ రాజ్ విధానము ప్రతి ప్రతి మనిషికి ప్రతి ఇంటికి ఓటు హక్కు ఓటు హక్కు కల్పించే విధంగా ప్రతి ఓటును చైతన్యం చైతన్య పరిచే విధంగా భారతదేశంలో ప్రప్రథమంగా ప్రవేశపెట్టిన మహనీయుడు మహనీయుడు రాజీవ్ గాంధీ కాబట్టి విద్య విషయంలో కానీ కంప్యూటర్ విషయంలో కానీ ఎంతో శ్రమపడి ఈ రోజు టెలిఫోన్ రంగంలో కానీ ఎంతో ఘనమైన ఘనమైన మైన పద్ధతులు అవలంబించి ఈ రోజు భారతదేశానికి మంచి పేరు తీసుకొచ్చిన రాజీవ్ గాంధీకి వారికి వారి కుటుంబానికి ఆత్మ కలిగి ఆత్మ యొక్క కలిగించాలని చెప్పి మనసార శాంతి కలగించాలని చెప్పి మనసారా కోరుకుంటూ వాళ్ళకు ఘనమైన నివాళులర్పిస్తున్నా జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ పార్టీ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రమైనటువంటి సంగారెడ్డి పట్టణంలో సంగారెడ్డి పట్టణ అధ్యక్షుడు జార్జ్ మార్థ్యూస్ గారి ఆధ్వర్యంలో డీసీసీ అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు గోపాజీ కిషన్ శెట్టి గారి ఆధ్వర్యంలో మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మిత్రులు మా తోటి కౌన్సిల్స్ అందరూ ఈరోజు రాజీవ్ గాంధీ ముప్పై మూడవ ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళి అర్పించడం జరిగింది రాజీవ్ గాంధీ గారు మాజీ ప్రధాని అయినటువంటి కూడా రాజీవ్ గాంధీ గారు దేశానికి వినలేని సేవ కల్పించి చేశాడు ఐటీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగం కానీ టెలికామ్ రంగంలో విశేష సేవలు అందించాడు ప్రతి ఇంటికి ఓటు హక్కు ఉండాలి పద్దెనిమిది సంవత్సరాల ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించి రాజ్యాంగంలో చట్టపద తీసుకొని వచ్చాడు మన దేశంలో ఎన్నో సంస్కరణలు తీసి తీసుకొచ్చాడు మహిళలకు కూడా అత్యధిక ప్రాధాన్యత ఇచ్చినటువంటి మహనీయుడు మన మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు సో ఈ సందర్భంగా వారిని స్మరిస్తూ వారికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ జై కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ